కానీ సూర్యాస్తమయం ముగిసిన తరువాత ఇంత ఇంత కూడా ఆహారం ముట్టుకోనటువంటి ఏదైనా పక్షి ఉంది అంటే కాకి. ఇక నెంబర్ 3, గ్రహణం విడిచిన తర్వాత ఎంతమంది శుభ్రంగా స్నానం చేసే వాళ్ళు ఉన్నారు? ఆ ప్రెగ్నెంట్ లేడీస్ అయి పాటిస్తారు, మనకంత అవసరం లేదు అనుకుంటూ చాలా మంది లైట్ గా కొట్టిపారేస్తూ ఉంటారు. కానీ సూర్యగ్రహణానికి ముందు, గ్రహణం విడిచిన తర్వాత స్నానం చేసేటటువంటి ఏకైక పక్షి ఏంటో తెలుసా? కాకి. ఇక నెంబర్ 4, గ్రహణం విడిచిన తర్వాత ఎంతమంది మీ ఇళ్ళు శుభ్రం చేసుకుంటున్నారు? శుభ్రం చేసుకోవాలి, ఇది 100%. కానీ చాలా మంది టెక్నాలజీ పెరిగిన తర్వాత శుభ్రం చేసుకోవడం మానేశారు. కానీ గ్రహణం విడిచిన తర్వాత తన గూడును శుభ్రం చేసుకునేటటువంటి పక్షి ఏదో తెలుసా? కాకి. ఇన్ని మంచి లక్షణాలున్న కాకిని స్వార్థానికి వాడుకొని వదిలేసే మనుషులతో పోలుస్తారు ఎందుకండి బాబు? ఆ కాకి మనకన్నా 100 రెట్లు బెటర్ అండి. నా మాటతో ఏకీభవించే వాళ్ళు కామెంట్ సెక్షన్ లో ఎస్ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.